హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చేసావే ఎపిసోడ్ 11. వాళ్ళ అమ్మ చచ్చిపోతాను అని బెదిరించడంతో వాళ్ళ అమ్మ తెచ్చిన సంబంధానికి ఓకే చెప్పేసి నన్ను వదిలేశాడు అని చెప్పింది ఆనంది. ఆనంది చెప్పేవి వింటూ ఆమెను చూస్తూ నిలబడ్డాడు కృష్ణ. వాడు ఇప్పుడే వదిలేసినందుకు సంతోషపడు. అదేదో పెళ్ళయ్యాక మధ్యలో ఆవిడ ఆ కోడలు నాకొద్దు, ఇంకొక కోడలు కావాలి అని చెప్తే నిన్ను మధ్యలోనే వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకునే రకంలా ఉన్నాడు వాడు. కాబట్టి నువ్వు చాలా సంతోషపడాలి ఆనంది. ఈ పరిస్థితి నీకు పెళ్ళయ్యాక రాలేదు, పెళ్ళికి ముందే వచ్చినందుకు అని చెప్పాడు కృష్ణ. ఇక అయినా అలాంటి ఆలోచనలు నాకేమీ లేవులే. వాడు వచ్చాడు, మనుషులు ఎలా ఉంటారు, ఎలా మోసం చేస్తారని నాకు గుణపాఠం చెప్పి వెళ్ళాడు కదా. బాగా బుద్ధి చెప్పి వెళ్ళాడు. ఇంకొకసారి మనుషుల్ని నమ్మకూడదు అని ప్రూవ్ చేశాడు. ఇక అంతే. వాడి గురించే బాధపడుతూ ఆలోచిస్తూ కూర్చోలేను. వాడి గురించి ఆలోచిస్తూ నేను ఇక్కడే ఆగిపోతే ముందుకు వెళ్ళలేను. కాబట్టి వాడు నన్ను వద్దు అనుకున్న రోజే వాడిని మర్చిపోయాను. కానీ మన మనసు పాత జ్ఞాపకాలని గుర్తు చేసి మరీ మనల్ని బాధ పెట్టాలి అని చూస్తుంది. అంతే. నేను ఆ ఆలోచనలు ఎంత పక్కకి తప్పించాలని చూసినా ఏదో ఒకసారి అందులో కూరుకుపోతూనే ఉన్నాను. కానీ నేను అక్కడే ఆగిపోను కృష్ణ. ఖచ్చితంగా నా లైఫ్లో ముందుకు వెళ్తాను. నేను ఇక్కడే ఆగిపోలేను అని అంది ఆనంది. గుడ్. లవ్ ఫెయిల్ అవ్వగానే వాడి గురించి ఆలోచిస్తూ వాడే కావాలని కూర్చోకుండా నీ లైఫ్లో నువ్వు మూవ్ ఆన్ అవుతాను అన్నావు చూడు. చాలా నచ్చేసావే. ఇలాగే ఉండు. ఎక్కడికో వెళ్ళిపోతావు టీచర్ అమ్మా నువ్వు అన్నాడు కృష్ణ. అప్పటి వరకు చేతులు కట్టుకొని పక్కకు చూసిన ఆనంది కృష్ణని చూస్తూ, అసలు నేను వీడితో నా పర్సనల్స్ అన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాను? వీడితో చెప్పుకుంటే ఎందుకు నా బాధ తీరిపోయింది? ఇప్పుడు నా మనసు ఎందుకు తేలిక పడింది? వీడితో ఇంత చొరవగా ఎలా ఉండగలుగుతున్నాను నేను? యశ్వంత్తో కూడా నేను ఎప్పుడూ ఇంత మనసు విప్పి మాట్లాడింది లేదు. కానీ నా లైఫ్లో ఏం జరిగిందో ప్రతి ఒక్కటి వీడికి చెప్పే అంత దగ్గర అయ్యాడా ఈ 4 రోజుల్లో నాకు అనుకుంటూ కృష్ణనే కనురెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటుంది ఆనంది. ఓయ్, నేను అందంగా ఉంటానని నాకు తెలుసు, కానీ నువ్వు మరీ ఇలా డైరెక్ట్గా సైట్ కొడితే నేనేమవ్వాలి టీచర్ అమ్మా అన్నాడు కృష్ణ సైడ్ స్మైల్ చేస్తూ. అతడి మాటకి ఆనందికి చిన్నగా నవ్వు వచ్చినా అది బయట కనబడకుండా, అసలు నువ్వు అందంగా ఉంటావని ఎవరు చెప్పారు నీకు అని అంది కళ్ళు ఎగరేసి. మా కాలేజీకి వచ్చి చూడు, నా ఫాలోయింగ్ తెలుస్తుంది నీకు అన్నాడు కృష్ణ.
ఇప్పుడు నీ వెనక ఫాలో చేసే వాళ్ళ కోసం నేను నీ కాలేజ్ వరకు రాలేను కానీ నీకు మార్నింగ్ కాలేజ్ లేదా? ఇప్పటి వరకు ఇక్కడే ఉంటే ఎలా? అంది ఆనంది. టాపర్స్ అవ్వడం వల్ల బెనిఫిట్స్ ఏంటో తెలుసా? కాలేజ్కి ఎప్పుడు వెళ్ళినా లెక్చరర్స్ ఏమనరు. పైగా మనకి కాలేజ్లో ఏ ఏ టైంలో అయినా ఎంట్రీ ఉంటుంది. అలాగే క్లాస్ రూమ్లోకి కూడా ఎంట్రీ ఉంటుంది. కాబట్టి మనల్ని అనేవాడు ఎవ్వడు లేడులే అని పిచ్చ లైట్గా చెప్పాడు కృష్ణ. నువ్వు టాపర్ అంటే అసలు నమ్మేలా ఉన్నావా? అని అంది ఆనంది. నేను టాపర్ అని నా మొహం మీద రాసుకొని తిరగను కదా, అందుకే నీకు అలా అనిపించదులే గానీ తిన్నావా? లేకపోతే వాడు వచ్చాడని ఏడ్చుకుంటూ ఇక్కడే కూర్చున్నావా? అని అడిగాడు కృష్ణ. ఆనంది కృష్ణకి సమాధానం చెప్పకపోవడంతో ఆమె తినలేదు అని అర్థమైన ఆమె మౌనంలోనే అర్థమైన కృష్ణ ఒక 5 నిమిషాలు ఇక్కడే కూర్చో, నేను మళ్ళీ వస్తాను అని కృష్ణ వాళ్ళ బిల్డింగ్ మీదకి జంప్ చేసి స్పీడ్గా స్టెప్స్ దిగి బయట నుండి బయటికి అతడు బైక్ వేసుకొని వెళ్తూ ఉంటే వీడేంటి ఏదో కుక్కలు తరుముతున్నట్టు అంత స్పీడ్గా వెళ్తున్నాడు అని కృష్ణ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది ఆనంది. కరెక్ట్గా 5 నిమిషాల్లో మళ్ళీ కృష్ణ బైక్ సౌండ్ అవ్వడంతో ఆనంది వచ్చి కిందికి చూస్తూ ఉంటే బైక్ పార్క్ చేసి చేతిలో కవర్తో మళ్ళీ స్టెప్స్ పైకి ఎక్కి వీళ్ళ బిల్డింగ్ మీదకి జంప్ చేసి వచ్చి ఆనంది చేతిలో కవర్ పెట్టాడు కృష్ణ. ఏంటి ఇవి అని అడిగింది ఆనంది. మిర్చి బజ్జీ అని కవర్ ఆమె దగ్గరికి పెట్టి మళ్ళీ కింద కూర్చున్నాడు కృష్ణ. ఇప్పుడు నా కోసం అంత దూరం వెళ్ళి తీసుకొచ్చావా అని అంది ఆనంది కృష్ణ ముందు కూర్చుంటూ. ఎలాగో నువ్వు ఇప్పుడు కిందికి వెళ్ళాక తినవు, ఆ విషయం నాకు తెలుసు. అదేదో ఇవైనా ఇక్కడ తింటావని తీసుకొచ్చానులే తిను. అని అవి కవర్ ఓపెన్ చేసి ఆనంది తింటూ కృష్ణ ముందు కూడా పెట్టింది తీసుకోమని. ఊహు నాకొద్దు, ఫుల్గా డిన్నర్ చేసేసాను నేను అని ఆనంది అవి ఫుల్గా తిన్నాక ఆ కవర్లోనే ఉన్న చిన్న వాటర్ బాటిల్ ఓపెన్ చేసి వాటర్ తాగి హ్యాండ్ వాష్ చేసుకొని కూర్చుంది మళ్ళీ. ఇక వాడు నీ లైఫ్లో లేనట్టే కదా, వాడిని పూర్తిగా మర్చిపోయినట్టే కదా అని అడిగాడు కృష్ణ. బుద్ధున్నోడు ఎవడైనా మళ్ళీ వాడిని ప్రేమిస్తారా? పైగా వాడికి పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన వాడిని ప్రేమించే దానిలా కనబడుతున్నానా ఏంటి నీకు అని అంది ఆనంది. ఆహా, కన్ఫర్మేషన్ చేసుకుంటున్నాను అంటే వాడికి పెళ్ళైపోయింది అని.
అంటే ముందు నేనే ప్రేమించాను, వాడు నాకే కావాలి, వాడు నాకే దక్కాలి, వాడు నాకే మొగుడవ్వాలి అన్న కోరికల్లాంటివి ఏమీ లేవు కదా అని అడుగుతున్నాను అంతే అని చెప్పాడు కృష్ణ. ఛీ, వాడి పేరు కూడా తలుచుకోవడం ఇష్టం లేదు నాకు. వాడు జస్ట్ నా గతం అంతే. ఆ గతాన్ని తలుచుకోవడం నాకైతే ఏమాత్రం ఇష్టం లేదు. ఇక వాడు నా భవిష్యత్తులోకి రాడు, రాలేడు, రానివ్వను. వాడెవడో నేనెవరో అంతే. వాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని కోపంగా చెప్పేసింది ఆనంది. అయితే ఇప్పుడు నిన్నెవరూ లవ్ చేయట్లేదు, నువ్వెవరిని లవ్ చేయట్లేదు కాబట్టి నేను ట్రై చేసుకోనా అని అడిగాడు కృష్ణ ఆనంది కళ్ళల్లోకి చూస్తూ. అంతే, దెబ్బకి వాటర్ తాగుతున్న ఆనందికి పొలమారి వాటర్ అన్ని పక్కకి ఊసేసి దగ్గుతూ, ఏం మాట్లాడుతున్నావురా అని అంది కృష్ణని అయోమయంగా చూస్తూ. అదే నేను ట్రై చేసుకోనా నిన్ను? నేను నిన్ను లవ్ చేసుకోవచ్చా అని అడుగుతున్నాను. చూడు నేను ఎంత మంచోడినో, నీ పర్మిషన్తో నేను లవ్ చేస్తాను అంటున్నాను కాబట్టి నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చెయ్యి. వాడిలాగా మధ్యలో వదిలేయను, జీవితాంతం నీ చేయి వదిలిపెట్టను, ప్రాణం పోయే వరకు నీకు తోడుంటాను అన్నాడు కృష్ణ. చెప్పు తెగుద్ది చెప్తున్నా, ఇలాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడావంటే. అరే నా బ్రేకప్ గురించి చెప్తూ ఉంటే ఇప్పుడు నేను ఎవరిని ప్రేమించట్లేదు కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నావేంట్రా? సిగ్గుందా అసలు కాస్తైనా నీకు? నువ్వు మంచోడివని అనుకున్నంతసేపు పట్టలేదు కదరా నీ రంగు బయట పెట్టడానికి. అసలు మీ మగాళ్ళే అంతా ఇంతేనా? దొంగ వెధవ, నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వరేంట్రా మీరు? వాడు తప్పుకోగానే ఇప్పుడు నువ్వు చేరావా నన్ను విసిగించడానికి అని అంది ఆనంది కోపంగా. నేనేం పరాచకాలాడట్లేదు నీతో, నిజంగా నిన్ను చూడగానే పడిపోయాను. చూడ్డానికి ఓ కత్తిలా లేకపోయినా ఓ మోస్తారుగా ఉన్నావు. కృష్ణగాడికి మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేశావు. అందుకే లవ్ చేస్తున్నాను అంటున్నా. అసలైతే నిన్ను చూసినప్పుడే పడిపోయాను అన్నాడు కృష్ణ. అయితే చావరా ఎందులో అయినా దూకి అని ఆనంది కోపంగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటే కృష్ణ అంతకన్నా స్పీడ్గా లేచి ఆనందిని లాగి రైలింగ్ దగ్గర ఆమెకు అటోవైపు ఇటోవైపు చేయి వేసి ఆమెను లాక్ చేశాడు. కృష్ణ, పిచ్చి పిచ్చిగా వాగకు, నా చేతిలో తన్నులు తినకు, అర్థమైందా? ఇక్కడ నుండి వెళ్ళు, నన్ను వెళ్ళనివ్వు, అనవసరంగా ఇలాంటి వెధవ మాటలు మాట్లాడకు. అయినా పిల్ల బచ్చాగాడివి, నీతో నాకు లవ్ ఏంట్రా అని అంది ఆనంది. ఏ అలా అయితే లవ్ చేయకూడదా నేను అన్నాడు కృష్ణ అతడి ఊపిరి ఆనంది మొహానికి తగిలేలా మాట్లాడుతూ. చేయకూడదు అంది ఆనంది కోపంగా.
ఆమె అంత కోపంగా మాట్లాడడం చూసి కృష్ణ చిన్నగా నవ్వుతూ, కోపంలో కూడా ఇంత క్యూట్గా ఉన్నావేంటే అన్నాడు చిన్నగా చాలా స్లో వాయిస్లో. ఇంకా ఉంది.